Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలో ఇస్కాన్ సంస్థ ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక ఎమ్మెల్యే SudarshanReddy శ్రీమాన్ వైష్ణవాగ్రి సేవక్ దాస్తో కలిసి శ్రీ జగన్నాథ, బలరాం, సుభద్ర ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి రథయాత్రను ప్రారంభించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇస్కాన్ సంస్థ చేస్తున్న నిత్య అన్నదాన కార్యక్రమం సమాజానికి ఆదర్శంగా నిలుస్తోందని ప్రశంసించారు. భక్తి మరియు సేవా కార్యక్రమాల విస్తరణ కోసం పట్నంలోని ఆచన్పల్లిలో నాలుగు ఎకరాల స్థలాన్ని కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. రథయాత్ర ఆచన్పల్లిలో ప్రారంభమై శక్కర్నగర్ చౌరస్తా, కొత్త బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా, పాత బస్టాండ్, శివాలయం కమాన్ మీదుగా సాగి టీటీడీ కళ్యాణ మండపం వద్ద ముగిసింది. అనంతరం అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, మహాప్రసాద వితరణ భక్తులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో ఇస్కాన్ ప్రతినిధులు అశోకాత్మ సీతారాయ్ దాస్, రత్నమయ రాధికాదేవి దాస్, కేశవ కరుణానిధి దాస్, నరసింహులు ప్రభుజీ, తిమ్మన ప్రభుజీ, శివరాం ప్రభుజీ తదితరులు పాల్గొన్నారు. పోలీస్ అధికారులు ఏసీపీ శ్రీనివాస్, సిఐలు వెంకటనారాయణ, విజయబాబు, కాంగ్రెస్ నాయకులు గంగాశంకర్, తూము శరత్ రెడ్డి, అంకుదాము సహా మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని రథయాత్రకు మహత్తర గౌరవం కల్పించారు.
Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Hare Hare. Krishna Krishna Hare Jai Jagannath बोल जय जगन्नाथ जय जगन्नाथ जय जगन्नाथ जय जगन्नाथ स्वामी जय जगन्नाथ।
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
తెచ్చుకుంటూ ఎలా ఉంటే బాగుంటుంది మీ ఫ్యూచర్ అని, అదేవిధంగా చదువుకున్న పిల్లలకు ఏదైతే ప్రభుత్వం మధ్య మధ్యాహ్న భోజనం పెడతా ఉందో దాన్ని కూడా మేము టేక్ ఓవర్ చేస్తామని చెప్పాము. ఇవన్నీ మధ్యాహ్నం భోజనం కంటే ఇంపార్టెంట్. కొందరు విద్యార్థులు ఆలోచనలు బాగలేవు, అటువంటి వాళ్ళపైన ఆలోచించి ఆ విద్యార్థులను బాగు చేయటానికి కూడా మీ ఆలోచనలు బాగున్నాయి. తప్పనిసరిగా మేము నాలుగు ఎకరాలు మొన్ననే ఎన్నో చేసుకున్న పర్మిషన్ అంటున్నారు, పర్మిషన్ ఏం అవసరం లేదు, నేను చెప్తే ముఖ్యమంత్రి సంతకం పెడతాను. కాబట్టి అది స్టార్ట్ చేద్దాం. ఈ మంచి రోజులు ఇంకా పది రోజుల తర్వాత వస్తాయేమో, తప్పనిసరిగా ఆ పది రోజుల తర్వాత క్లీన్ చేసి ఆ చెట్లు అవన్నీ తీసి నేనే ఉండి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను.
ఇవన్నీ మనం భక్తులతో భక్తులతో పాటు మన పిల్లల్ని బాగా చదివించుకోవాలని ప్రభుత్వ పాఠశాలలో మనమందరం ఉన్న వాళ్ళు లేము, కానీ పిల్లలు చదువుకోకుండా ఉన్న భవిష్యత్తు చెడిపోతుందని గత సంవత్సరం నుంచి ఉపాధ్యాయులకు చేతులెత్తి నమస్కరించి నా పిల్లలకు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్లకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన రావాలి అంటే ఈసారి వచ్చాయి. వాళ్ళందరికీ పిల్లలకు టీచర్లకు కూడా శాలువలు కప్పేస్తున్నాం పొద్దున. ఎందుకు? నా పిల్లలు బయట పోతే ఒక్కొక్కరికి రెండు వేలు టూ థౌసండ్ రెండు వేలు రెండు వేలు నెలకైతా ఉంది.